Hi friends, welcome to my channel. Jagadhatri Kedar ఇద్దరు బూచి కోసం అన్ని రోడ్లు వెతుకుతూ ఉంటారు. ఒక రోడ్లో బూచి కనబడగానే అన్నయ్య అంటూ జగదాత్రి కేదార్ ఇద్దరు బూచి దగ్గరికి వస్తారు. ఇక జగదాత్రి బూచిని ఏం జరిగిందన్నయ్య, అసలు నిజమేంటో మాకిప్పటికైనా చెప్పండి అని అడిగేస్తుంది జగదాత్రి. అప్పుడు బూచి, చెప్పాను కదమ్మా జగదాత్రి, నా ఫ్రెండ్ ఒకరు అని ఏదో చెప్పబోతుండగా, అన్నయ్య మాకు కావాల్సింది నిజం, నువ్వు చెప్పే అబద్ధం కాదు, ఇప్పటికైనా జరిగిందేంటో చెప్పండి అని జగదాత్రి అడిగేస్తుంది. దాంతో కేదార్ కూడా ఇలా అంటుంటాడు, బావ నువ్వు చెప్పే నిజం మా ఇద్దరిని దాటి ఇంట్లో వాళ్లకు చేరదు అని అనేస్తాడు. ఇక జగదాత్రి కూడా బూచిని ఇలా అంటూ ఉంటుంది, అన్నయ్య ఇప్పుడు కాకపోయినా ఇంకొక గంట తర్వాతైనా పోలీసు ఎంక్వైరీ పూర్తి చేసి నిజమంతా ఇంట్లో వాళ్ళ ముందు పెట్టేస్తారు, ఇప్పుడైనా చెప్పండి జరిగిందేంటో, మేము ఎవరికి చెప్పకుండా మీ ప్రాబ్లంని మేము సాల్వ్ చేస్తాం అని జగదాత్రి హామీగా చెప్పగానే బూచి అయోమయంగా చూస్తూ ఉంటాడు. మమ్మల్ని నమ్మచ్చన్నయ్య, ప్లీజ్ చెప్పండి అని మళ్ళీ జగదాత్రి అంటుండగా ఇక బూచి ఇలా చెప్పడం స్టార్ట్ చేస్తాడు. నేను తప్పు చేశాను జగదాత్రి, చాలా పెద్ద తప్పు చేశాను, నా తెలివి తక్కువతనంతో ఇంటి పరువునంతా తీసుకెళ్ళి బజార్లో పెట్టాను అని బూచి చెప్పగానే చిత్రానా అన్నయ్య అని అడిగేస్తుంది జగదాత్రి. చిత్ర అన్న పేరు జగదాత్రి నోటి నుండి విన్న బూచి షాక్ అవుతాడు. ఇక చిత్ర అంతు తేల్చి బూచిని ఎలా జగదాత్రి కాపాడుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.